విగ్రహాలు పెట్టకూడదు, ప్రతి మహాత్ముని గ్రంథాలు మందిర్లో ఉండాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి మందిర్లో గ్రంథాలప్పుడు మనం ఇక్కడ అల్మారా చేయడం అన్ని పెట్టడం జరిగింది. కానీ కొన్ని ఉన్నాయి ఇక్కడ. లేదా గ్రంథాలను పెట్టడం, ఈ గ్రంథాలను పూజా పఠనం చేయడం కాదు. భవిష్యత్తులో కూడా ఏదైనా ధర్మానికి చెందిన వ్యక్తి సంస్థాన ధ్యాన కేంద్రాలకు వచ్చినప్పుడు తనకు నచ్చిన గ్రంథాన్ని అధ్యయనం చేస్తాడు. ఏమంటున్నారు బాబా గారు? ధ్యాన కేంద్రంలో గ్రంథాలను స్థాపించడమే కాదు, పూజా పఠన గ్రంథాలను బొట్టు పెట్టి పూజలు చేయడం కాదు నా గ్రంథాలను. మళ్ళీ అది కూడా చెప్తున్నాడు, మీరు అట్లనే పెట్టి పూజ చేయడం కాదు గ్రంథాలను. ఎవరైనా చదువుకున్న వ్యక్తి, ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి ఆ గ్రంథం తీసుకొని అధ్యయనం చేస్తాడు. అప్పుడు ఆ గ్రంథాన్ని పారాయణం కూడా చేయగలుగుతాడు. అందులో ఉన్న విషయాలను అర్థం చేసుకొని ఆచరణ కూడా చేస్తాడు. ఆ గ్రంథం చదివి ఏం చేస్తాడు ఆయన? తన జీవితంలో ఆచరణ చేస్తాడు. అందులో ఉన్న విషయాలను అర్థం చేసుకొని మరియు తన జీవితానికి ఉద్ధరించే మార్గం శోధిస్తాడు. నా జీవితానికి దీంట్లో ఏమన్నా ఆచరణ అవుతుందా అని ఆయన శోధిస్తాడు దాన్ని, వాక్యాలను. మరియు ఆ జ్ఞాన మార్గాన్ని సమస్త మానవ జాతికి ఆత్మజ్ఞానాన్ని లభింపజేసేటి ప్రయత్నం కూడా చేస్తాడు. తాను చదువుతాడు, ఇతరులకు కూడా వినిపిస్తాడు, వాళ్ళ తాను ఆచరిస్తూ ఇంకోళ్ళకు కూడా ఆచరింపజేసేటి ప్రయత్నం కూడా చేస్తాడు. ఎవరు? పారాయణం చేసేవాళ్ళు. అందుకనే అన్ని ధ్యాన కేంద్రాల్లో గ్రంథాల అవసరం ఉన్నది. మన భారతదేశంలో ఆది అనాది కాలం నుండి కేవలం చైతన్య స్వరూపులైన ప్రాణులను మాత్రమే దేవుళ్ళని నమ్మారు. చైతన్య ప్రాణుల్లో సర్వ శ్రేష్టమైన ప్రాణి మానవుడికే దేవుని రూపమని నమ్మినారు. అటువంటి మానవుడే అనుభవ జ్ఞానం గలవాడు మరియు ఆత్మ సాక్షాత్కారం పొందిన మహాయోగ శక్తి సంచారం ద్వారా శుద్ధమైన ఆచరణ, సత్కర్మల సాధన ద్వారా మానవుడే మాధవుడుగా మరియు నరుడే నారాయణుడిగా మారినాడు. మరియు ఈ దేహంనే దేవుడిగా మార్చేసినాడు. ఎంత నరుడే నారాయణుడు అయిపోయిండు. మహాత్ములందరూ ఈ దేహంనే దేవాలయంగా మార్చుకున్నారు. నరుడే మహనీయుడు నారాయణుడిగా మారి మాధవుడిగా మరియు ఇతరులను కూడా దేవుళ్ళని చేశాడు. తాను సమస్త విశ్వంలో దేవరూపం చేసే ప్రేరణ జాగృతి శ్రీ ఫులాజీ బాబా గారు చేస్తున్నారు. ఈ కార్యాలను ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు తప్పక తన అంతిమ లక్ష్యాన్ని చేరుకుంటారు.
అంతిమ లక్ష్యం నేనెవరిని, నేను ఎక్కడి నుండి వచ్చినా, నా కర్తవ్యం ఏమిటి, చివరికి నేను ఎక్కడికి వెళ్తాను అనేది అంతిమ లక్ష్యాన్ని వాళ్ళు తప్పక చేరుకుంటారు. ఈ గ్రంథాలను అధ్యయనం చేసి పారాయణం చేసి దాన్ని చెప్పిన వాళ్ళు, శ్రద్ధగా విన్న వాళ్ళు కూడా తన అంతిమ లక్ష్యాన్ని వాళ్ళు చేరుకోగలుగుతారని చెప్తున్నాడు ఇక్కడ బాబా. ఇదే నా ఫులాజీ బాబాకి దృఢమైన విశ్వాసం ఉంది. బాబా ఎంత దృఢమైన విశ్వాసంతో ఇక్కడ చెప్తున్నారు. ఈ సంకల్పం నాకు కారణం ఏంటంటే ఆత్మ పంచ మహాభూతాత్మకమైన సృష్టి యొక్క నిర్మాణకర్త ఆ పరమేశ్వర స్వరూపుడే అయి ఉన్నాడు. ఆత్మకు వ్యతిరేకంగా ఏ దేవుడు కానీ ఏ పరమేశ్వరుడు లేడు. ఇది శ్రీ ఫులాజీ బాబా గారి అంతిమ నిర్ణయాత్మకమైన ఆలోచన ఉన్నది. పంచతత్వాల ఆత్మ కంటే మించిన దేవుడు లేడు, పంచ మహాభూతాల కంటే వేరే దేవుడు లేనే లేడు, ఆయనే ఈశ్వరుడు. ఇదే నా దృఢ నిశ్చయము. అందుకనే మీరు ఆత్మదేవుణ్ణి పూజించండి, గ్రంథాలను చదవండి, అర్థం చేయండి, మీ జీవితంలో ఆచరించండి, ఇతరులకు కూడా చెప్పండి. వాళ్ళు మీరు ఉద్ధరింపబడండి, ఇతరులకు కూడా ఉద్ధరి ఆచరించేటట్టు చేయండి, మంచిగండి అని బాబా ఇక్కడ దృఢమైన విశ్వాసంతో మనకు చెప్తున్నారు. తన కార్యాలు ఏంటి ఈ గ్రంథాల రూపంలో బయట తను సంపాదించుకున్నది ఏంటి, అందరికీ దారపోస్తున్నాడు. తను సంపాదించిన ఆస్తి ఏంటి, ధనము డబ్బు కాదు సంపాదించింది, మనుషులను సంపాదించుకున్నాడు. మానవ సేవయే మాధవ సేవ చేసిన, నా విశ్వమే నా కుటుంబం అనుకున్నాడు బాబా. ఈ మా తన ఇద్దరు బిడ్డలు కొడుకులు కాదు, ఈ వచ్చే వాళ్ళంతా నా బిడ్డలే, నా కుటుంబమే అనుకున్నాడు. అందరికీ తన శక్తిని దారపోసింది, బాధల నుండి రోగాల నుండి దూరం చేస్తున్నాడు. ఒక డాక్టర్గా డాక్టర్గా రోగాలను దూరం చేస్తున్నాడు, ఒక జ్ఞానిగా జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. ఇంత చేసింది ఎవరు? ఒక మహాత్ముడు తెలంగాణకు వచ్చిండు, భగవంతుడు పంపించండి అంటే మహారాష్ట్రలో జన్మించి, అది ఎంత మనకు అదృష్టమో తెలుసా?
हे धर्म आहे. गुरुची पूजा म्हणजे काय? त्याला जसं वागल, जसे त्याचं रहीन सहीन असेल तसं त्याला प्रेमानं त्याच्यासारखं वागा. याला पूजा हात दाबायचे, पाय दाबायचे, पाय धुवून पियाचे नाही, हे लक्षात ठेवा. ते नाही, फक्त आपलं अंतःकरण शुद्ध करून गुरुला त्याचे काय वचन आहे, त्याचे काय संतांचे प्रमाण आहे, ते तुम्ही त्याला हृदयामध्ये ठेवा ना अखंड त्याची पूजा करत राहा. हे पूजा आहे. माझी पूजा नाही, फोटोची पूजा करसाल काही जर बोलत बसाल तर बाबा तिथं राहणार नाही, लक्षात ठेवा.
जोपर्यंत अंत मी आज माझ्यामध्ये ईश्वर आहे, माझ्यामध्ये मी ईश्वरात हो. शेवट बोलतो तुम्हाला, तुम्ही माझ्यामध्ये हा पाप नाही पुण्य नाही तिथं. जे काय आहे इकडे की पूजा करा, मान द्या, पुण्यतिथ्या करा, नाही म्हणून नाही, माझे बी पुण्यतिथ्या भंडाऱ्या होणं, माझ्या फोटोची पूजा चालली, पण तिथंच बसू नका. ज्ञान भेटते का त्यातून? कोणाला भेटलं का?